Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో న్యాయవాదులు తెలిపిన వివరాల మేరకు ఇలా ఉన్నాయి. భారతదేశంలో బెంగళూరు, చెన్నై నగరాలలో ఈ మధ్యవర్తిత్వం ప్రక్రియ గుణనీయమైన ఫలితాలు చూపించింది. ఈ రెండు నగరాలలోనూ మధ్యవర్తిత్వ కేంద్రాలు విజయవంతంగా నడపబడుతున్నాయి. ఢిల్లీ నగరాల్లోని జిల్లా కోర్టులో మూడు కేంద్రాలు నగరంలోని వివిధ ప్రదేశాలలో నడుస్తూ సుమారుగా 12,000 కేసులను ఇప్పటి వరకు పరిష్కరించాయి. కాబట్టి ఆదోని పట్టణ ప్రజలు కూడా మధ్యవర్తిత్వం ప్రక్రియ ద్వారా మీ సమస్యను పరిష్కరించుకోండి.
హైకోర్టు యొక్క ఆదేశాల మేరకు మధ్యవర్తిత్వం ఆది విషయంపై ఆదోని రెండవ అదనపు జిల్లా జడ్జి సుధా మేడం గారి ఆదేశాల మేరకు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్యవర్తిత్వం అనేటువంటిది కోర్టుల్లో ఉన్నటువంటి పెండింగ్ కేసుల్లో, పరిష్కారం కాకుండా ఉన్న కేసుల్లో ఒక న్యాయవాదిని నియమించి ఆ కేసును పరిష్కారం చేయడానికి ఆ ఒక మధ్యవర్తి న్యాయవాదిని 90 రోజుల వరకు సమయం ఇచ్చి ఆ కేసును పరిష్కరించడానికి ఆ న్యాయవాదికి అవకాశం ఇస్తుంది ఆ కోర్టు. ఆ యొక్క కేసులో ఉన్నటువంటి వివరాలు వాళ్లకు కోర్టుకు తిరగడం వలన వృధా అయ్యే సమయాన్ని, వాళ్ళ యొక్క ఆర్థికంగా దెబ్బతిన్న మూలాలను వాళ్ళకు విషయం పూర్తిగా చెప్పి ఆ యొక్క ఇరు పార్టీలను కూడా సమన్వయపరిచి కేసును పరిష్కరించే మార్గమే మధ్యవర్తి అనేటువంటి ఒక హైకోర్టు ఏర్పాటు చేసినటువంటి మధ్యవర్తిత్వం సబ్జెక్ట్. అయితే ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు, హైకోర్టు, మా జిల్లా కోర్టుల్లో కేసులు విపరీతంగా పెరిగిపోవడం వలన ఈ యొక్క మధ్యవర్తిత్వం, మీడియేషన్ అనేటువంటి సబ్జెక్టును ఏర్పాటు చేసి కేసులు త్వరితగతంగా పరిష్కారం కావడానికి మీడియేషన్ ఏర్పాటు చేశారు. మేము మా ప్రాంతం నుంచి 8 మంది న్యాయవాదులు మీడియేషన్ సభ్యులుగా ఉన్నాం. మాకు కోర్టు ఏ సబ్జెక్ట్ ఇస్తే ఆ సబ్జెక్టు సమస్య పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం కలిగినటువంటి మీడియా మిత్రులకు, మండల లీగల్ సర్వీస్ అథారిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ నాయకుడు.
సర్వీస్ అథారిటీ వారు సుప్రీంకోర్టు ఆజ్ఞల మేరకు మధ్యవర్తిత్వ ప్రోగ్రాం 10వ తారీఖు జూలై 2025 నుంచి 16వ తారీఖు జూలై 2025 వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మొత్తం మన ఇండియా లెవెల్లో మొత్తం మధ్యవర్తిత్వం గురించి మొత్తం ప్రచార కార్యక్రమం ఈరోజు జరుగుతున్నది. ముఖ్యంగా ఈ మధ్యవర్తిత్వం అనేది అంటే ముఖ్యంగా మూడే పాయింట్లు: save money, save time, save energy. అంటే త్వరితగతిన పరిష్కారము అనేది జరుగుతుంది. ఈ మీడియేటర్ ఉండడం వల్ల ఏమంటే దీర్ఘకాలిక పెరిగినటువంటి కేసులను మధ్యవర్తిని ఇనిషియేట్ చేసుకొని, ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య పార్టీషన్ కేసు ఉంటుంది. వారిద్దరి మధ్యలో మాటలు ఉండవు. ఈ మీడియేటర్ ఉండడం వల్ల ఇది బంధుత్వం వల్ల కలిగే ప్రయోజనాలు, ఈ కేసు వల్ల ఉండే దానికి ఉపయోగాలు అన్నీ సెట్ చేసి త్వరితగతిన పరిష్కరించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది మీడియేటర్లో ఎటువంటి కేసులు సీక్రెట్ బయటకు పెట్టరు. ఓన్లీ వాది ప్రతివాదనల మాటలు విని వాళ్ళ అంగీకారం మేరకు మాత్రమే పరిష్కారం చేస్తారు. ఇప్పుడు లోక్ అదాలత్ అయినట్లయితే వాది ప్రతివాది రాజీ అయ్యి పెద్ద మనిషి సమక్షంలో తీసుకుని వచ్చి వస్తారు. కానీ ఇక్కడ అటువంటిది కాదు. మీడియేటరే చొరవ తీసుకొని వచ్చి మీడియేటరే వాదితోనూ ప్రతివాదితోనూ వారి లాయర్ల గారితోనూ మాట్లాడి జడ్జి గారికి రిపోర్ట్ ఇచ్చి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మీడియేటర్ వ్యవస్థ ఏర్పాటైన తర్వాత ఎక్కడైనా కానీ పోలీస్ స్టేషన్లో కానీ రాజకీయ నాయకుల దగ్గర కానీ ఎలాంటి సివిల్ పంచాయతీ చేయకూడదని మాకు ఇక్కడ 8 మందికి లైసెన్స్ ఇచ్చారు ఏపీ హైకోర్టు వారు. మేము ఎక్కడైనా కానీ మేము రూమ్లో కూడా మీడియేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు త్వరితగతిన కేసులు పరిష్కారం కావాలని ఎక్కడ పోలీస్ స్టేషన్ కానీ రాజకీయ నాయకుల దగ్గర కానీ వెళ్ళుకోకుండా కోర్టులోనే సత్వర పరిష్కారం తీసుకోవాలని, ఈ వారోత్సవాలు పబ్లిక్కి తెలిసాలని, ముఖ్యంగా మూడే నినాదాలు: సేవ్ మనీ, సేవ్ ఎనర్జీ, తర్వాత సేవ్ టైం. ఈ మూడు ఉద్దేశంతో వారోత్సవాలు జరుగుతున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ సుధా గారికి మా యొక్క ధన్యవాదాలు. నా పేరు నెట్టేకంటయ్య, advocate come mediator.
Mandal legal service authority ఆధ్వర్యంలో మన సెకండ్ అడిషనల్ జె సుధా మేడం అధ్యక్ష ఈరోజు వాళ్ళ ఆధ్వర్యం, వాళ్ళ అధ్యక్షన ఈరోజు మీడియేషన్ మధ్యవర్తిత్వం పైన అవగాహన సదస్సు. ప్రపంచ దేశాల్లో ఎప్పటి నుంచో ఉంది మధ్యత్వం అనేది. అంటే కేసులు పెండెన్సీ పెరగడం కొద్దీ చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు గడబడి ప్రజల్లోకి విసుగొచ్చి ఏమైపోయిందంటే ఈ కేసులు పోలీస్ స్టేషన్ చుట్టూ రాజకీయ నాయకుల చుట్టూ తిరగడం వల్ల అక్కడ డబ్బులు వేస్ట్ చేసుకొని వాళ్ళు కాలము టైం అంతా వృధా చేసుకోకుండా అది కాకూడని ఉద్దేశంతో సుప్రీంకోర్టు 2023లోనే పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి ఒక బిల్లును పాస్ చేసింది. అంటే మధ్యవర్తిత్వం ద్వారా ఏమంటే 89 సిపిసి అని కోర్టులో వాళ్ళకి ఎప్పుడైతే వాది ప్రతివాది కేసులు నడుస్తున్నాయో 89 సిపిసి ద్వారా మా మీడియేటర్కి అప్లై చేసుకోవచ్చు. అంటే మీ కేసుని మనం రాజీ మార్గంలో చేసుకుంటామని చెప్పి పంపిస్తే అక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కుటుంబ సమస్యలు ఉంటాయి, భార్య భర్తల సమస్యలు ఉంటాయి, చిన్న సమస్య దానివల్ల కొట్లాడుకొని 498 కేసు పెట్టుకుంటారు ఫస్ట్. తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ అడ్వకేట్ చెప్పి మరి ఎంసీ కేసు వేస్తారు, మెయింటెనెన్స్ కేసు కావాలని. మళ్ళీ ఇంకేం చేస్తారు, మరి డైవర్స్ కేసు వేస్తారు. దానికి తోడు మరి పిల్లలు ఉంటే జీఓపీ కేసు వేస్తారు, అంటే గార్డెన్ ఓపెన్. ఇంకోటి ఏం వేస్తారు, మాకు అడిషనల్ డౌరీ కావాలని చెప్పి హరాస్మెంట్ చేసినానని చెప్పని పేరెంట్స్ పైన వాళ్ళపైన కేసులు పెట్టి డీవీసీ కేసు వేస్తారు. అంటే సమస్య ఒకటే కానీ కేసులు మాత్రం 5 అవుతాయి. అంటే దీనివల్ల ఏమవుతుందంటే కాలం వృధా అవుతుంది, వాళ్ళు మనస్తత్వాలు దూరం దూరం అయిపోతాయి, దాని ఇష్యూ అనేది పెద్దగా అయిపోతుంది అనమాట. సమస్య చిన్నదైనప్పటికి కూడా ఒక కేసు కోర్టులో రావడం వల్ల, అడ్వకేట్లు రావడం వల్ల దాన్ని స్ప్రెడ్ చేసి దాన్ని ఇదవుతుంది, దానివల్ల కాలం ఎక్కువైపోతుంది, కేసులు పరిష్కారం కావు.
ఆ ఉద్దేశంతోనే ఈ మీడియేషన్ అని పెట్టి మీడియేషన్ చేస్తే ఆ సమస్య ఏదో ఐడెంటిఫై చేస్తే ఆ సమస్యను కూర్చోబెట్టి సమస్య అది కాదు దీనికని పరిష్కారం చేస్తే ఆ సమస్య వాళ్ళకి సాల్వ్ అయిపోయి వాళ్ళకి టైం సేవ్ అవుతుంది, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళకి మనీ సేవ్ అవుతుంది, వాళ్ళ కోర్టు ఫీ ఏమైనా ఉంటే కూడా రీఫండబుల్ అవుతుంది వాళ్ళకి. మనకి ఏవైతే
సరే సార్, మీడియేషన్ అనే దాంట్లో వచ్చేది ఎన్ని రోజులు పరిష్కారం అవుతుంది సమస్య?
అది మనం ఎప్పుడైతే పంపించింటామో 90 రోజుల నుంచి 180 రోజుల వరకు ఉంటుంది. అంటే ఆ రోజు కాలేదనుకో ఇంకా టైం ఇస్తాము, ఇంకా ఏమైనా మాట్లాడుకొని రండి అని ఇంకొక సెషన్ అనమాట. ఆ సెషన్ పిలిచిపెట్టి వాళ్ళకి పర్సనల్ స్పెషల్గా వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాం అనమాట. సమస్య ఏమని తెలుసుకుంటాము, సమస్య తీవ్రత తెలుసుకొని సమస్య ఇద్దరు తెలుసుకున్న తర్వాత ఏం లేదు చిన్న సమస్య అయితే దీనికోసం ఇంతవరకు కోర్టు తిరుగుతున్నారని చెప్పి దీనికి 10 సంవత్సరాలు మీరు కోర్టు తిరగడానికి టైం పట్టింది కాబట్టి కాలం అంతా వేస్ట్ అయిపోయింది. మీ సమస్యని మీరు సాల్వ్ అయితే ఈ రోజే ఇది మీడియేషన్ ద్వారా ఈ రోజే అవార్డు పాస్ చేస్తారని చెప్తారన్నమాట.
ఇప్పుడు మీడియేషన్ ద్వారా సంప్రదించాలంటే ప్రజలు ఎలా సంప్రదించాలి?
డైరెక్ట్ ఒక అర్జీ పెట్టుకోవచ్చు. ఏ కోర్టులో అయితే సమస్య ఉంటుందో వాళ్ళ కేసు, మా కేసు సో అండ్ సో case అని రాసి నాకు మీడియేషన్కి నాకు మధ్యవర్తిత్వాన్ని నాకు చేయండి, నేను కేసు రాజీ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మీరు లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళని అప్రోచ్ అయితే ఆ నోటీస్ ద్వారా వాళ్ళు మాకు ఒక మీడియేషన్ అపాయింట్ చేస్తారు, మీడియేటర్ని అపాయింట్ చేస్తారు. ఆ మీడియేటర్ ద్వారా వాళ్ళిద్దరు బోత్ పార్టీస్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి సమస్యను తెలుసుకొని ఆ సమస్యకి పరిష్కారం చేస్తారు. అదే మీడియేటర్.
ఓకే సార్, ఇప్పుడు దీంట్లో పాత కేసులు ఉండే వాళ్ళు ఒకటే, లేదంటే కొత్తగా కేసులు పెట్టే వాళ్ళు కూడా సంప్రదించారు?
పాత కేసులైనా కొత్త కేసులైనా లేనివి అంటే నేనేమంటానంటే బయట మీరు పోలీస్ స్టేషన్లకి రాజకీయ నాయకుల దగ్గరికి పోతే అది ఇన్వాలిడ్. ఇది లీగల్గా చట్టబద్ధత ఉంటుంది. దీంట్లో మీ సమస్య ఏమైనా ఉంటే నా సమస్య ఇలా ఉంది, మేము రాజీ చేసుకోవాలనుకుంటున్నాం, మేము కోర్టును అప్రోచ్ అవుతాము, మాకు ఒక మీడియేషన్ అపాయింట్ చేయండి అని చెప్తే సో అండ్ సో మీడియేటర్ మీరు అపాయింట్ చేసినాము, వాళ్ళ నెంబరు వాళ్ళ పేరు అని చెప్పి మిమ్మల్ని అక్కడ పంపిస్తారు. అక్కడ పంపించడం వల్ల మీ సమస్య ఏమో తెలుసుకొని ఆ మీడియేటర్ మీ ప్రాబ్లం సాల్వ్ చేసి మీకు ఒక అవార్డు రూపంలో మీకు ఇచ్చేస్తారన్నమాట. ఇది పై కోర్టు పోవడానికి లేదు, దీనికి నో అపీల్ అనమాట. అక్కడికే క్లోజ్ అయిపోతుంది కేసు ఇంకా. ఎందుకంటే కోర్టు సైన్ చేసి ఇచ్చేస్తారు మీకు. మీడియేటర్ సైన్ ఉంటుంది, ఆ పార్టీ సైన్ ఉంటుంది, జడ్జి సైన్.